పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు Telugu Yuvatha. నిన్న అసెంబ్లీ ఎదుట పోలీసు విధులకు ఆటంకం కలిగించి మధుసూదన్ రావు అనే పోలీసు అధికారిని మాటలతో భయభ్రాంతులకు గురిచేసిన పులివెందుల ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ముందు జరిగిన సంఘటనలో మధుసూదన్ రావు గారు అనే పోలీస్ ఆఫీసర్ పైన దురుసుగా ప్రవర్తించినందుకు అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ నాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి సంస్థలన్నింటినీ పారదోలి ఈ రోజున వచ్చే సంస్థలను కూడా ఈ విధ్వంసాలు సృష్టించి ఈ రాష్ట్రాన్ని చెడ్డ పేరు.
నిన్న అసెంబ్లీ సమావేశంలో మధుసూదన్ రావు అనే అధికారిపై అసభ్య పదజాలాలతో భయభ్రాంతులు గురి చేస్తూ అతని యొక్క విధులకి ఆటంకం కలిగించిన pulivendhula mla వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని జిల్లా అధ్యక్షులు దండుమూడి చౌదరి ఆదేశాల మేరకు మరియు పామర్రు నియోజకవర్గ mla వర్ల కుమారరాజు గారి ఆదేశాల మేరకు, అలాగే మా పామర్రు నియోజకవర్గ Telugu Yuvatha అధ్యక్షుడు కేదరపల్లి శ్రీను అన్న గారి ఆదేశాల మేరకు.